గోపికమ్మలా మురిపిస్తూ ముకుంద చిత్రంతో టాలీవుడ్లోకి ఎంట్రీ ఇచ్చింది అందాల భామ పూజా హెగ్డే. అలవైకుంఠపురంలో బుట్టబొమ్మలా మైమరపిస్తూ అందరినీ ఆకట్టుకుంది. దువ్వాడ జగన్నాథం, మహర్షి లాంటి హిట్స్ తో స్టార్ హీరోయిన్ గా రాణిస్తోంది. దళపతి విజయ్ సరసన బీస్ట్ చిత్రంలో నటిస్తూ తమిళంలోకి గ్రాండ్ ఎంట్రీ ఇస్తోంది. రామ్ చరణ్ తో రొమాన్స్ చేస్తూ ఆచార్యలో అలరించబోతోంది ముద్దుగుమ్మ పూజా హెగ్డే. ప్రఖ్యాత నిర్మాత దిల్ రాజు తెలుగునాట భారీ ప్రాజెక్టులు నిర్మిస్తున్న సంగతి తెలిసిందే. తొలిసారి పాన్ ఇండియా మూవీని శంకర్ రామ్ చరణ్ కాంబినేషన్లో నిర్మించిన దిల్ రాజు దళపతి విజయ్తో భారీ బైలింగ్వల్ ప్రాజెక్టు చేస్తున్నారు దిల్ రాజు. బీస్ట్ మూవీ రిలీజ్ సందర్భంగా పూజా హెగ్డేని ఉద్దేశించి దిల్ రాజు చేసిన కామెంట్స్ నెట్టింటా వైరల్ అవుతున్నాయి. పూజ లెగ్ పెడితే చాలు సినిమా హిట్ అంటూ పొగిడారు రాజు. అయితే రాధేశ్యామ్ సంగతేంటని ప్రశ్నిస్తున్నారు నెటిజన్లు. పూజ తెలుగులో చేసిన అనేక చిత్రాలతో పాటు హిందీలో నటించిన భారీ చిత్రాలు ఫ్లాప్ అయిన సంగతి గుర్తు చేస్తున్నారు. పూజ మన కాజా అంటూ దిల్ రాజు చేసిన కామెంట్స్ ని కొందరు తప్పుపడుతున్నారు. పూజ డేట్స్ ఇస్తే తాను సినిమా చేస్తానని దిల్ రాజు చెప్పడంతో ఆయన ఇంటెన్షన్ అర్థమవుతోంది. పూజాకి ఉన్న క్రేజ్ ని బట్టి జోవియల్ గా దిల్ రాజు చేసిన కామెంట్ ని అపార్థం చేసుకోవద్దని ఇంకొందరు వ్యాఖ్యానిస్తున్నారు.